డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. రైతుల సమస్యలను సత్వరమే పరిష్కరించి వారి మన్నలను పొందేందుకు కృషి చేస్తానని జనసేన నాయకులు, కొమరగిరిపట్నం శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు దాట్ల కృష్ణంరాజు అన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, అభిమానులు సమక్షంలో కొమరగిరిపట్నం శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు దాట్ల కృష్ణంరాజు, డైరెక్టర్లుగా పిండి వెంకట సత్యనారాయణ మూర్తి, కొప్పిశెట్టి విరరాఘవులు ప్రమాణ స్వీకారం చేశారు. కూటమి నాయకులు కల్వకొలను తాతాజీ, దెందుకూరి సత్తిబాబు రాజు, యాళ్ల దొరబాబు, గునిశెట్టి చినబాబు, మానస, వేగిరాజు వెంకటరాజు, కంకిపాటి గోపి, దాట్ల గోపి రాజు, లింగోలు పండు, కడలి వెంకటేశ్వరరావు, పిండి రాజా, కంకిపాటి వీరబాబు, కటికిరెడ్డి బాబి, పిండి గణపతి లు సొసైటీ నూతన అధ్యక్షులు కృష్ణంరాజుకు పూలమాలలు వేసి పుష్పగుచ్చాలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. రైతుల సమస్యలు త్వరితగతిన పరిష్కరించి రైతులుగా అండగా నిలిచి సొసైటీ అభివృద్ధికి కృషి చేయాలని జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు నల్ల రాము ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మంతెన సత్యనారాయణ రాజు, మంతెన సత్తిపండురాజు, దండు బుజ్జి, బళ్ల సత్యనారాయణ, అధిక సంఖ్యలో అభిమానులు అధ్యక్షులు కృష్ణంరాజుకు అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మా కొమ్మరిపట్నం గ్రామంలో ఈ సొసైటీ ఎన్నికలు జరిగినాయి. అలాగే ఈ ఎన్నికల్లో మన దాట్ల కృష్ణరాజు గారు, అలాగే మన పిండి సత్యనారాయణ గారు, అలాగే మన రాహుల్ గారు ఎన్నికయ్యారు. మాకు ఎంత ఆనందంగా ఉంది. ఈ అవకాశం జనసేనకి ఇచ్చినందుకు ఈ సొసైటీకి ఒన్ని తెచ్చేలాగా ఉంటారు తప్ప కానీ, మేము ఎప్పుడు ఈ సొసైటీకి పేరు వచ్చేలా కష్టపడతాం తప్ప కానీ, ఇక్కడ ఉన్న పెద్దలకు కానీ రైతులు కానీ ఏ ఇబ్బంది రాకుండా కంపల్సరిగా మీ బాధ్యత మేము తీసుకుని మీకు ఏ ఏర్పాట్లను మేము చక్కబెట్టేలాగా మా కృష్ణరాజు గారు మీకు హామీ ఇస్తారని ఆయన తరపు నుంచి నేను ఈ వాయిస్ ఇవ్వడం జరిగింది. ఈ పదవికి ఆయన కంపల్సరిగా వండి తీసుకుని వస్తారని నేను ఎంత ఆనందపడుతున్నాను. అలాగే మెట్లవారి సొసైటీలో అక్కడ మెట్ల సత్యనారాయణ ఫోటో పెట్టి అక్కడ వండి తీసుకుని వచ్చారు. ఇది కూడా ఈ సొసైటీ కూడా మన నడింపల్లి సుబ్బరాజు గారిని కూడా మనం జ్ఞాపం చేసుకుని ఇక్కడ కూడా ఆయన విగ్రహం పెట్టి ఈ ఊరికి ఎన్నో పనులు చేసి పెట్టారు. ఒక బ్యాంక్ కానించి సొసైటీ కానించి స్కూల్ కానించి అన్ని తీసుకుని వచ్చి పెట్టారు. ఆయనకి మంచి పేరు వచ్చేలాగా మా జనసేన సొసైటీ మంచి బాధ్యతలు తీసుకుంటామని ఈ సభాపరంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణరాజు, కొమరగిరిపట్నం లక్ష్మణేశ్వర పిసి చైర్మన్ గా ఎన్నుకున్నందుకు గాను అందరికీ కూటమి నాయకులకి, పాత నాయకులకి, జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. దీనికి నాకు ఈ పదవి బాధ్యత ఇచ్చినందుకు గాను నా వంతు సాయంగా రైతులకి ఏ విధమైన సాయమైనా, రాయితీలు కానీ ఏదైనా కూడా పూర్తిగా వారికి అందేలా చూస్తానని, నా వంతు ఏ జరిగినా మేలు చేస్తానని తెలియజేసుకున్నాను. నన్ను ప్రోత్సహించిన నాయకులందరికీ కూడా ఏ విధంగానూ కూడా మాట తేకుండా అందరికీ కూడా మంచి మంచి పేరు తెచ్చుకునేలాగా చేసుకుంటానని, ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా ఎంపీ గారికి అందరికీ కూడా మంచి పేరు తెచ్చి పెడతానని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నా పేరు పిండి వెంకట సత్యనారాయణమూర్తి. ఈ లక్ష్మణేశ్వర సేవా సంఘం సొసైటీకి డైరెక్టర్ గా నన్ను ఎన్నుకున్నారు. ఈ రోజు నుంచి ఈ సొసైటీలో ఏ విధమైన అవకతవకలు లేకుండా, ఏ విధమైన లోటుపాట్లు లేకుండా, ఏ రైతుకి ఏ ఆపద వచ్చినా నా శాయశక్తులా కృషి చేసి మొత్తం రైతులందరినీ మేము ఏం కావాలో ఏంటో కోరుకున్నా అన్ని ఇస్తాం, మేము పట్టుకొచ్చి ఇస్తాం ప్రభుత్వం తరపుని. ఏదన్నా అవసరమైతే చైర్మన్ గారు సలహా పొంది ఆయన సలహా ప్రకారం, ఆయన ఇష్ట ప్రకారం మేము నడుచుకోవడానికి, సొసైటీలో అన్ని చేసుకోవడానికి మేము ఎప్పుడూ సొసైటీకి అనుసరించి ఉంటాం.